Hi hi R P, ఎలా ఉన్నావు? వినిపిస్తుందా నా వాయిస్? Hello R P. అక్క స్పాట్ సపోర్ట్ కావాలి అక్క. ఓకే ఆర్పి. తప్పకుండా ఆర్పి, మనోళ్ళ చేత సబ్స్క్రైబ్ చేపిస్తా. ఏం చేస్తున్నాడు రెడ్డి? ఉన్నాడా పక్కన? రెడ్డి పక్కనున్నాడా అంటున్నా. నా వాయిస్ వినిపిస్తుందా క్లారిటీగా?
లేడా? Okay, okay. Hi అత్త. Thank you for second like second like. Likes ఇవ్వండి గాయస్, ట్వెల్వ్ మెంబర్స్ చూస్తున్నారు. నాకు మెసేజ్ రావడం లేదు. ఏం చేస్తున్నారు అందరూ? లైక్స్ ఇవ్వండి గాయస్, చూస్తున్నారు కదా అందరికి. లేదత్తా, షేర్ చేయలేదు. నేను ఈ హ్యాంగ్ అయిపోతుంది నా ఫోను. లైవ్ పెడతామే హ్యాంగ్ అయిపోతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. హరీష్, దేవాన్ష్ ఏం చేస్తున్నారు అత్త? హర్ వాళ్ళు తర్వాత చూసుకొని ఇస్తారు నీకు, సరేనా? తిన్ మధ్యాహ్నం తిన్నా అర్పి, నువ్వు తిన్నావా? చాలా వేడిగా ఉంది అసలు. తిన్నా అక్క చికెన్. చికెన్ కర్రీయా?
కామెంట్ చేయి ఆర్పి త్రీ షార్ట్ వీడియోస్ కింద, వాళ్ళు ఇస్తారు నీకు. నా ఫేసా? ఈసారి ఎప్పుడైనా చూపిస్తాలే లైవ్లో. అత్త ఏం చేస్తున్నావు? ఇన్స్టాలో లింక్ షేర్ చేశాను. సరే అత్త. వాళ్ళందరూ బిజీ ఉంటారేమో, సాట్ సండే ఈవినింగ్ కదా. మటన్ ఫ్రై ఎయ్యి ఇంకా నీ మటన్ ఫ్రై నాకు చాలా ఇష్టం. కీమానా లేకపోతే నార్మలా? లైక్ చేయండి గాయ్స్, చూస్తున్నారు కదా. కిల్ ఎక్కడిదత్త కేక్? పిల్లలు కూడా తింటున్నారా? పక్కన ఉన్నారా పిల్లలు? కేక్ కేక్ తినాలన్న అదృష్టం ఉండాలి అత్త. నాకేమో చాక్లెట్స్ కేక్ చాలా ఇష్టం, కానీ తినలేను. కీమా కాదా? Okay okay. RP ఉన్నావా ఆర్పి? హాయ్ రాము అన్నయ్య. Fifth like, thank you.
అన్నా నేను పెళ్లి చేసుకున్నప్పుడు తప్పకుండా పిలుస్తాలేరా. చేసుకుంటే, నిజంగా చేసుకుంటే నువ్వు ఆ మాట అనాలి. నేను చేసుకోకుండా నువ్వు ఆ మాట అనకు. హాయ్ త్రివేణి అక్క గారు అంటున్నాడు రాము అన్నయ్య. ఏం చేస్తున్నావు రాము అన్నయ్య? హెల్త్ ఎలా ఉంది? గారులా కదా, నేను కూడా అదే అనుకున్నా అత్త. అక్క గారు అంట. గారు ఏంటి రాము అన్నయ్య, ఏమైంది? మా త్రివేణి అక్కని కూడా పిలవలేదు. ఓరి బాబోయ్, త్రివేణి అక్క లాస్ట్ వాళ్ళకి ఇక్కడే ఉంది కదా మా ఇంట్లోనే. అత్త ఇక్కడే ఉంది కదా అన్నయ్య. అవును అక్కగారు, రెస్పెక్ట్ ఇవ్వాలిగా అంట. సల్తి చెల్లమ్మ గారు ఏం కాలేదు. బాబోయ్ రాము అన్న ఏమైంది నిజం చెప్పు. వాళ్ళ గారు చెల్లమ్మ అక్క గారు పెళ్ళికి పిలవలేదని హర్ట్ అయ్యావా? దగ్గుతున్నారు. ఆ, దగ్గు జలుబు చేసింది. చాక్లెట్లు తినేసా అందుకని. మరి నువ్వు గారు అక్క గారు అంటున్నావు కదా రాము అన్నయ్య, అందుకే అత్తయ్య కూడా అలానే అంది. నువ్వు అక్కాలు అప్పుడు నేను తమ్ముడు అంటది. నువ్వు అక్క గారు అంటే నిన్ను కూడా తమ్ముడు గారు అంటారు. రేపటి నుంచి నేను కూడా రాము అన్న గారు అంటా.
రెస్పెక్ట్ అవును. రెస్పెక్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇచ్చేయాలి. ఆ రెస్పెక్ట్లు ఉంచుకోకూడదు. ఈరోజు ఏంటి ఎవ్వరు రాలేదు? అక్కగారు మీరు ఇవ్వకపోయినా ఏమీ పర్వాలేదు. అత్త, పిల్లలు ఏం చేస్తున్నారు అత్త? నిజం చెప్పాలా సంతు చెల్లమ్మ గారు? చెప్పండి అన్నయ్య. చెప్పండి చెప్పండి, ఏందో నిజం అంటున్నారు. ఫుల్ ఫుల్ వేసి బొ లేనా? అంత లేదల్లో. పక్కన దగ్గు జలుబుతో బాధపడుతుంటే ఫుల్ వేస్తాలా, అది కూడా సాయంత్రం పూట. రామ రామ శ్రీరామ రామ. ఇంకో ఫిఫ్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ పెట్టి లైవ్ ఆఫ్ చేసేస్తా. అత్త ఉన్నావా? అంత లైట్ వేసావా సంతు చెల్లమ్మ గారు? రామ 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 రామ. లేదన్నయ్య, మనకు అలాంటి మంచి బుద్ధులు లేవన్నయ్య. అలాంటి మంచి బుద్ధులు లేవు. మంచి హ్యాబిట్స్ లేవు. అలాంటి ఉపయోగపడే అలాంటి ప్రయోగాలు చేయం కూడా.
లైక్ చేయండి గాయ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఎవరికైనా స్కెచ్ ఆర్ట్ స్కెచ్ ఆర్ట్ కావాలంటే లైవ్ ఇన్స్టాలో మెసేజ్ చేయండి గాయ్స్. బావ ఎక్కడ ఉన్నాడు షెల్ట్ చెల్లెమ్మ గారు ఇంకా రాలేదన్నయ్య. మేబీ ఇప్పుడు వచ్చేసి ఉంటారు కొరియాలో మిలిటరీ నుండి. మిలిటరీ నుండి వచ్చేసి ఉంటారు కొరియాలో. నేను ఇక్కడ భారతదేశంలోనే ఉన్నాను కదా, వెళ్ళాలి రేపో మాపో. లైక్ చేయండి గాయ్స్. త్రీ మెంబర్స్ చూస్తున్నారు. వస్తున్నాయి అత్త సింబల్స్. ఇంకా సాయి ఫోన్లో చూస్తున్నా, రావడం లేదు. నాకు ఇక్కడ చూపిట్లా సింబల్స్. లైక్ చేయండి గాయ్స్. అత్త అమ్మమ్మ వస్తుందిగా, ఫోన్ చేశారా? ఎక్కడి దాకా వచ్చిందంట? నేను ఫోన్ చేస్తే ఎక్కడి దాకా వచ్చావు అమ్మమ్మ అంటే తెలీదు చూడలేదు అంది. Mutton fry. రాము అన్న నువ్వేం తిన్నావు? చికెనా, మటనా, ఫిషా, ఫ్రాన్సా? చెర్లపల్లి వచ్చేవాడికి ఎయిట్ అయిందా? చెర్లపల్లి కూడా రాలేదా? అట్టయితే లేట్ ఎప్పటికో వస్తుంది. అక్కగారు బావకి ఎక్కువ పెట్టు, లేవు తినకపోయినా పర్వాలేదు. అయ్యమ్మా, ఆయన మామయ్య మటన్ తినరన్నా, చాలా తక్కువలో తక్కువ తింటారు.
Only six likes, only six likes. Fish, రొయ్యలు, పీతలు, మటన్, చికెన్ తినాలి అనుకున్నా పైసలు లేక చికెన్తో సరిపెట్టుకున్నా. సేమ్ నా పరిస్థితి కూడా అదే అన్నయ్యో. మార్నింగ్ చికెన్ తిన్నాను మధ్యాహ్నం, ఇప్పుడు ఈవినింగ్ లేదు. పచ్చడి వేసుకొని తిన్నా ఇందాక. రీకలెక్షన్. నేను ఎక్కడో ఆంధ్రాలో ఉన్నా, అత్త ఏమో అక్కడెక్కడో హైదరాబాద్లో రంగారెడ్డి డిస్టిక్లో ఉంది. నేను ఎట్లా తినాలి మరి? ఈరోజు మా అమ్మమ్మ వెళ్ళింది హైదరాబాద్కి. పార్సల్ పంపిస్తుందిలే, వచ్చేవాడికి పాచిపోయింది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేలోపు పాచిపోయింది. రాము అన్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలియా? నువ్వు చెప్పిన ప్రతి ఒక్కరికి నేను సబ్స్క్రైబ్ చేశాను, కానీ వాళ్ళు నాకు ఎలాంటి రిప్లై కూడా లేదు. వాళ్ళ లైవ్కి వెళ్ళి లైక్ ఇచ్చేసి చిన్న కామెంట్ చేసి వస్తా. ఎయిట్కి చూపిస్తుంది లింగంపల్లి. అవునా? వచ్చేవాడికి నైన్ టెన్ అయితే చూడత్తా. మళ్ళీ సికింద్రాబాద్ నుంచి అక్కడికి రావాలంటే లింగంపల్లి ఏ ప్లాట్ఫామ్ ఇస్తాడో వాడికి క్లారిటీ ఉండదు. అత్త దేవాలు ఏం చేస్తున్నాడు అత్త? ఉన్నాడా పక్కన? అలా మాటలు వింటున్నారా ఇద్దరులో ఎవరైనా, లేదా కిందకెళ్ళి ఆడుకుంటున్నారా? ఇంకొక టెన్ మినిట్స్ పెడతా అత్త live. Already twenty two minutes అయింది. ఎయిట్ మినిట్స్ పెట్టేసి ఆఫ్ చేస్తా. వాళ్ళు ఎవ్వరు రాలే, హరీష్ రాలా, చిల్లు రాలేదు, మనీ రాలేదు, హేమాజీ రాలేదు. జాన్ మెసేజ్ చేశాడు అత్త నీకు? హాస్పిటల్కి వెళ్తున్నాను, డాక్టర్ ఏం చెప్తారో చెప్తావా అన్నాడు, అంతే సంగతి.
రాము అన్న ఉన్నావా? రాము అన్న పెళ్ళికి వెళ్దాం అత్త, మనం అందరం వెళ్ళి కట్నాలు మొత్తం దొబ్బిద్దాం. సరే అత్త, లైవ్ ఆఫ్ చేసేస్తున్నా. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.